Nambala boys, ఈరోజు మా వీడియో ఏంటంటే మనమైతే ఇప్పుడు ప్రాంక్ వీడియో అయితే చేద్దాం. ఎక్కడంటే మన శంకర్ దుకాణం ఉన్నది కదా, అక్కడనైతే అక్కడ మీకు కెమెరా ఎడ పెడతానో ఏం పెడతా. ఏం ప్రాంక్ అంటే ఏమంటే నేను కింద పడి గిలగిల కొట్టుకుంటా అఖిల్ ఇంకొక ఆయన వచ్చి నన్ను కాపాడుతారు. అక్కడ గైస్ గాడున్నది కెమెరా అయితే గాడున్నది, ఏర్పడతలేదా, దగ్గర పోయి పెడతా. ఇక్కడనే చూడండి గైస్, అవన్నీ చూడండి ఈడున్నది. అక్కడ మన దుకాణం కాడ ఉన్నది, అక్కడనైతే స్నేక్ ప్రాంక్. ఇప్పుడైతే చూద్దాం, let's go. వాళ్ళు వచ్చేదాకైతే మనం వెయిట్ చేద్దాం గాయస్. నేనైతే అక్కడి దగ్గరికి అయితే పోతా, ఉన్నది దగ్గరికి పోదాం, బండి వస్తుంది, దగ్గరికి అయితే పోతాను. ఇప్పుడు చూద్దాం మరి ఏమంటుందో. ఈ పెన్ ఎంత మరి, సెంటర్ ఫ్రెష్, ఈ బింగో. ఇప్పుడు మన యాక్టింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ అయితే కూర్చున్నట్టు చేసి కింద పడతా చూడండి.
అరే ఏమైందిరా, ఏమైందిరా, అరే ఏమైందిరా? వాటర్ ఇల్లు, వాటర్ ఇల్లు, వాటర్ ఇల్లు, వాటర్ ఇల్లు అమ్మా. అరే లేవురా, లేవురా.
నాకేమైందిరా అసలు? నేను ఇక్కడ ఎందుకు పడ్డారా అసలు? నాకేం గుర్తు లేదు. కొన్ని నీళ్ళు ఇవ్వమ్మ. ఇది ప్రాంక్ రాగో, అక్కడ కెమెరా ఉన్నా చూడాగో.
ఇది ప్రాంక్ ఆరా? నువ్వు రోడ్డు మీద ఎత్తవారా?
మన సంజమ్మ అయితే రియల్గానే అనుకున్నది, రియల్గానే కింద పడ్డా అనుకున్నది. ఇప్పుడు ఇంకొకళ్ళు వచ్చేదాకా వెయిట్ చేద్దాం.
ఏమైంది చెప్పాలా? చెప్తావు. అవ గడ కెమెరా ఉన్నది జడవ. గైస్, వీళ్ళ ఇద్దరిని అయితే ఫస్ట్ అయితే సెట్ చేసిన. ఫస్ట్ అయితే అఖిల్ వచ్చిండు, తర్వాత ఈ జంపి వచ్చిండు, ఇంకా మన మల్తాత వచ్చిండు, సంజమ్ వచ్చింది. వాళ్ళందరూ మనకు హెల్ప్ చేస్తుండ్రు గైస్. ఇప్పుడైతే వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాం. గో. అరే నేను మైక్ పట్టుకుని నా దగ్గర ఉంటా, మీరైతే నేను కింద పడ్డప్పుడు జల్దీ ఉరుక్కుంటా రాలి. ఓకేనా? జల్దీ రాలి. నలుగురు ఉన్నారు, చూద్దాం. చూడం చూపి బ్రో. ప్రాంక్ చేద్దాం. గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.